అన్ని శాఖల నుంచి కూడా మీరు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు వాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ కావచ్చు జరుగుతున్నది ఉద్యోగస్తులకి గతంలో ఉన్న సంఘాలన్నింటినీ కూడా ఏం జరుగుతుందో కూడా మీరు వాళ్ళకి వివరించాల్సిన అవసరం ఉంది ఆ డిపార్ట్మెంట్ లో కూడా మన సపోర్ట్ ని తీసుకోమని చెప్పారు అది ఎడ్యుకేషన్ కావచ్చు పోలీస్ కావచ్చు ఏ ఏ శాఖలు ఉన్నాయో ఆ సొసైటీలు కావచ్చు ఆ సొసైటీలన్నిటి కూడా నేను ఒక పెద్దన్న పాత్ర ఉద్యోగస్తుల తరఫున పోషిస్తా ఎందుకు వచ్చారో మీకు తెలుసు వేరే కాదు మనం ఏం చేసినా కూడా ఎంప్లాయీస్ వేరు మాత్రమే కోరుకోవాలి మీరు ఉన్న రోజుకు మంది రెవెన్యూ ఉద్యోగులు ఎవరికన్నా అవసరం వచ్చిందా రెవెన్యూలో ఉద్యోగం కాదు మీరు ఎవరికన్నా జాల ఇంతజా వచ్చిందా అరీ ఏదో చేయడానికి ఎందుకు వస్తుంది ఇంటి జాగాలు ఎందుకు వస్తున్న వాళ్ళిన్న లే మొత్తం వాళ్ళ చేసుకొని కర్చిపోలే కుంగులు ఊర్ల ఇంటి స్కామ్లు ఇవన్నీ అవుతుంది వాళ్ళే లీడర్లు ఒక్కొక్కరి మీద అరవై డెబ్బై కేసులు ఉంటాయి గవర్నమెంట్ మంది నాయకులు లీడర్లు ఒక నాయకుడికి కనబడ్డ దరికే పవడే నాయకుడు ఉద్యోగ సంఘ ఏం చేస్తున్నారు వీళ్ళు వాళ్ళు మన మనకు మాట్లాడుతున్నారు అరే ఏం చేయాలి అంటే ఎవడున్నాడు అంటాడు ఎవడుండాలి ఒక్క వ్యక్తి ఈ రోజు ఒక్క వ్యక్తి మొత్తం వ్యవస్థ మార్చగలరు మంచిది ఏం ఉంటే ధైర్యంగా ఆ ఐదు సంవత్సరాలు ఏం చేయలే కదా ఎవరు చేయాలని చేసుకోలే కదా మరి ఏముంటది మంచితనంతో ఎంప్లాయీస్ ని వెల్ఫేర్ కోరుకోవాల ప్రతి ఒక్కరికి ఇంటి జాగా రావాలి ఎంప్లాయీస్ ఈ రోజు కొనుక్కోలేస్తారా మీరు మీరు కొనుక్కోలేస్తారా ఎవడన్నా ఎట్టుంది పరిస్థితి ఎట్టుంది ఈ ల్యాండ్ ఎట్లా పెరిగిపోయింది చెప్పండి మీరు మీరు చూసిన ప్రతి ఊర్ల గ్రామాలలో ఆ రోజుల్లో రెవెన్యూ లో ఎంత ల్యాండ్ ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ ఈ రోజు ఎంత కాస్ట్ మీరు తెచ్చినా కానీ పది సంవత్సరాలు చేసిన గొప్ప ఏంటంటే నేను వ్యాల్యూ